ఇదం బ్రాహ్మం యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం.
Okay, thank you sir.
మీరు ఈరోజు ఇదం బ్రాహ్మం యూట్యూబ్ ఛానల్కి వచ్చి ఇదం బ్రాహ్మం యొక్క కేవలం సభ్యులకే కాదు, ఇరు రాష్ట్రాల్లో ఉన్న మన బ్రాహ్మణ సమూహానికి అందరికీ, బ్రాహ్మణ సభ్యులకి అందరికీ మీ అమూల్యమైన సలహాలు కొన్ని చెబుతారు, మీరు చేసే యాక్టివిటీస్ చెబుతారు. అలాగే మన ఇద్దరు మీ బ్రాహ్మణ సమాఖ్య ద్వారా మీరు చేస్తున్న యాక్టివిటీస్తో పాటు ఇదం బ్రాహ్మం ద్వారా కూడా చేస్తున్న యాక్టివిటీస్ని మనం రెండింటినీ క్లబ్ చేస్తూ మన బ్రాహ్మణులకి ముఖ్యంగా లీగల్ ఆస్పెక్ట్లో మనం ఏం చే ఎంతవరకు చేయగలము, ఏం చేయగలము, ఎట్లా సహాయం చేయగలము, వారికి బాధితులకి, బ్రాహ్మణ బాధితులకి మేము ఉన్నాము అనే భరోసా ఇవ్వడానికి ఈ చిన్న ఒక వీడియో మనం రూపకల్పన చేద్దామని చెప్పి అనుకోవడం జరుగుతుంది.
సార్ చాలా సంతోషం.
ఇప్పుడు యాక్చువల్గా మేము ఇదం బ్రాహ్మం సంఘం తరఫున పర్మనెంట్గా ఉచిత న్యాయ సహాయ శిబిరం అని చెప్పి ప్రతి శనివారం ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇప్పటిదాకా ఎవరికైనా తెలియని వారి కోసం అని చెప్పి రెండు ముక్కలు ఫ్రీ లీగల్ ఎయిడ్ క్యాంప్ గురించి చెప్తున్నాను. ఉదయం పదకొండు నుంచి పన్నెండు దాకా ఇదం బ్రాహ్మం చిక్కడపల్లి ఆఫీస్లో ఇది ఇప్పటిదాకా జరిగింది గత నెల రోజులుగా. ఇక నుంచి ప్రతి శనివారం సాయంత్రం ఐదు నుంచి ఆరింటి దాకా అత్యున్నత న్యాయ అనుభవం ఉన్న న్యాయవాదుల చేత ఉచిత న్యాయ సహాయ శిబిరం జరుగుతుంది. అలాగే ఎవరికైనా ఏదైనా ఆర్థికంగా బాగా వెనుకబడిన వాళ్ళకి ఎవరైనా ఉండి వాళ్ళకి ఏమైనా కోర్టు ఎక్స్పెన్సెస్ కూడా కావాలంటే అవి కూడా మనం ఇదం బ్రాహ్మం సంస్థ ద్వారా పెట్టి వారి కేసెస్ టేకప్ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పటిదాకా ఉపయోగించుకున్న వారు ఉపయోగించుకుంటున్నారు, ఇంకా ఉపయోగించుకోని వాళ్ళు వేరే జిల్లాల నుంచి కూడా మాకు ఫోన్లు చాలా వస్తున్నాయి. ఈవెన్ ఆంధ్ర ఏరియా నుంచి కూడా కొంతమంది ఫోన్లు చేసి, ఎందుకంటే ఇదం బ్రాహ్మం ఆంధ్ర సర్కిల్ ద్వారా ఇది సర్క్యులేట్ అయ్యి అక్కడి నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి. అందుకని ఇప్పుడు అవసరం ఎట్లా ఉందంటే ప్రతి ఒక్కరు ప్రతి కోర్టులో కూడా లోక్ అదాలత్ అని లీగల్ ఎయిడ్ సెంటర్లు అని ఉన్నాయి, కానీ అక్కడ కూడా జడ్జెస్ ఉంటారు. అక్కడికి వెళ్ళటానికి కూడా కొంతమంది ఈ న్యాయ సహాయం కోసం ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆ గుమ్మం మెట్లు ఎక్కట్లేదు. అది చాలా ఎక్కక కొంతమంది న్యాయవాదుల దగ్గరికి వెళ్ళి ఆ న్యాయవాదులు సరియైన వాళ్ళు దొరక్క అవస్థలు పడుతూ, ఈవెన్ కొంత ఎంతో బాధాకరమైన విషయం ఏంటంటే మన మన బ్రాహ్మణుడు మనకు ఆత్మీయుడు అనుకుని మన బ్రాహ్మణుల దగ్గరికి న్యాయవాదుల దగ్గరికి వెళ్ళిన బ్రాహ్మణులు ఎంతోమంది మోసపోయిన వాళ్ళు నాకు అధిక సంఖ్యలో చాలామంది తెలుసు. వాళ్ళ బాధ వర్ణనాతీతం అనమాట. సిన్సియర్గా బోనఫైడ్గా ఉచిత న్యాయం కాకపోయినా కనీసం పైసలు తీసుకున్న దానికి జస్టిఫై చేయట్లేదు. మనం న్యాయవాదులుగా మనం ఇవి ఓపెన్గా మాట్లాడటం కొంచెం బాధాకరం అయినా కానీ ఇలాంటి సందర్భంలో ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉచిత మీరు లీగల్ అసోసియేషన్ అని ఇంకా చాలా సంస్థలు ఉన్న బ్రాహ్మణ న్యాయవాదులు అని చెప్పి చాలా గ్రూపులు నడిపి పెట్టి అట్లాగే లీగల్ సైటేషన్స్ చాలా బాగా నడుపుతున్నారు.
న్యాయ సలహాలు.
సో ఏ విధంగా మనం చేస్తే బాగుంటుంది? అలాగే కాకినాడలో మొన్న ఇన్సిడెంట్ జరిగింది, మీ గ్రూప్లోనే చూశాను నేను.
అవును అవునండి,
అక్కడ ఆ గ్రూప్కి ఆ పర్టికులర్ బ్రాహ్మణ పూజారి మీద జరిగిన ఇన్సిడెంట్కి ఎవరైనా న్యాయవాది టేకప్ చేస్తున్నారా కేసు? చేస్తే ఓకే, చేయకపోతే చెప్పండి, ఒక ఎవరైనా అక్కడ లోకల్ వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని చెప్పి నేను రిప్లై పెట్టాను. దానికి ఎవరూ రెస్పాండ్ కాలేదు. సరే, ఇలాంటివి ఏమైనా ఇంకా జరిగితే మనం టేకప్ చేద్దాం. సో ఏ విధంగా మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏమిటి, మీరు మనం ఇద్దరం కలిసి ఏం చేయాలి అనేది కొన్ని మీరు కూడా వివరంగా చెప్పండి.
తప్పకుండా సార్. నమస్తే సార్ రమేష్ గారు, ఈరోజు చాలా సంతోషం మన ఆఫీస్కి వచ్చినప్పటికి. మనం లాస్ట్ ఇయర్ కలిసి ఉన్నాము, తర్వాత కలుద్దాం అనుకున్నాము, తర్వాత వేరే మన ప్రిఆక్యుపేషన్స్ వల్ల ఈరోజు కలవడం చాలా సంతోషం అండి. ముందుగా బ్రాహ్మణ సమాఖ్య చేసే కార్యకలాపాలు ఏంటంటే, బ్రాహ్మణ సమాఖ్య అనేది త్రీ ఇయర్స్ క్రితం ఏర్పడింది. సో ఏర్పడిన దగ్గర నుంచి ఇంతవరకు మనకి బ్రాహ్మణ న్యాయవాదులు అనే రూపంలో ఒక సమూహం ఆల్మోస్ట్ మూడు వేల మందిని న్యాయ న్యాయవాదుల్ని మనము గ్రూపులో తీసుకురావడం జరిగిందండి. అందులో రిటైర్డ్ జడ్జెస్, అలాగే రకరకాల నిష్ఠాతులైనటువంటి మన లే న్యాయ కోవిదులు వాళ్ళందరూ ఉన్నారండి. వాళ్ళు చాలా మట్టుకి మన బ్రాహ్మణులకు కూడా చాలా రకాలుగా ఉపయోగపడ్డారు.
అన్ని
ఉచిత న్యాయ సహాయము అన్ని జిల్లాల వాళ్ళు ఉన్నారు.
అన్ని జిల్లాల వాళ్ళు ఉన్నారు
అన్ని బార్ అసోసియేషన్స్ నుంచి ఉన్న మన బ్రాహ్మణ న్యాయవాదులందరినీ గ్రూప్ సం ఏపీలో ఏపీలో ప్లస్ తెలంగాణలో కూడా సార్ సమూహంలో తీసుకురావడం జరిగింది.
ఏపీలో. ఓకే,
అలాగే ఎక్కడికి ఏ అవసరం వచ్చినా సరే వాళ్ళకి వాళ్ళ రిఫరెన్సెస్ ఇచ్చేసి వాళ్ళని ఫాలోఅప్ చేసి కేసులు కూడా కంప్లీట్ అయినవి కూడా కొన్ని ఉన్నాయి. ఇది ఒకటి. రెండోది బ్రాహ్మణ వ్యాపారాలని, బ్రాహ్మణులు అంటే వ్యాపారాల్లోని రాణించరు అనేది కొంతమంది అపోహ ఒక పెట్టి బ్రాహ్మణుల్ని వ్యాపారాలకి అనగదొక్కడం అనేది ఒకటైతే, వాళ్ళని ఒక నిస్సహాయతకి లేదా మీరు దీనికి పనికిరాననే దానికి క్రియేట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా కొన్ని కొంతమంది వాళ్ళు నీరు గార్చే ప్రయత్నం చేసినప్పుడు ఇలాంటి కొన్ని గ్రూపులు నేను చూసి నేను పెట్టడం జరిగిందండి. అది ఇప్పుడు ఈ అన్ని గ్రూపులు కలిపి ఇప్పుడు పదహారు గ్రూపులు అయ్యాయండి. మొత్తం పదహారు గ్రూపులని ఆల్మోస్ట్ ఒక పదివేల మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక పదివేల మంది ఉన్నారండి. పదివేల మందిలోని ఇంతవరకు మంత్లీ ఒక seventy to eighty lakhs business జరుగుతుంది. ఎటువంటి బిజినెస్ అంటే, ఈ మధ్యన బ్రాహ్మణులు అంటే వాళ్ళు బాగా ఇన్ అంటే వంటలు బాగా చేస్తారు అది ఇది అని చెప్పేసి వాళ్ళు క్యాటరింగ్ వాళ్ళని అనేక రకాలుగా వాడుకుని వాళ్ళని ఆర్థికంగా వాళ్ళకి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి నేనేం చేశానంటే ప్రతి ఊళ్ళో ఉన్నటువంటి ఈ క్యాటరింగ్ వాళ్ళందరి నెంబర్లు తీసుకుని అన్ని గ్రూపులకి నేను నా దగ్గర ఉన్న నూట డెబ్బై గ్రూపులన్నిటికీ నేను వాళ్ళ నేమ్స్ షేర్ చేశాను. షేర్ చేసేటప్పటికి వాళ్ళకి ఇంకా అనుకోని విధంగా వాళ్ళకి డిమాండ్ పెరిగి వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉండడం జరిగింది. వాళ్ళని చూసి చాలామంది కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా చేసుకుని వాళ్ళ అప్పులు కూడా తీర్చుకుని బాగా ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఒక నెంబర్ టూ. నెంబర్ త్రీ ఏంటంటే బ్రాహ్మణ సమాఖ్య అనేది బేసిక్గా సనాతన ధర్మానికి, మన సనాతన ధర్మము మనకు తెలుసును, మన మనసులో ఉంది కానీ మనం పెదవి దాటి బయటికి రావడం లేదు కొన్ని కొన్ని గ్రామాల్లోని, కొన్ని కొన్ని సిటీస్లోని. అయితే దాన్ని ఇప్పుడు మనం సరిగ్గా ఉచ్చరించేటట్టు, సరిగ్గా మనన చేసుకునేటట్టు, నలుగురు చెప్పేటట్టు, మనం ఆచరించేటట్టు ఇప్పుడు ఈ స్పీడ్ అంటే ఇటువంటి మన ఈ యుగంలో, ఈ స్పీడ్ యుగంలో ఏంటంటే మనకి మూడు పూట్ల సంధ్యావందనం అవటం లేదు, కానీ సంధ్యావందనం అనేది మనం మర్చిపోకూడదు. అలాగే మన పండగలు మన పండగలు ఉన్నాయి కానీ ఆ పండగలు చాలా మటుకు ఎందుకు చేసుకుంటున్నాం, ఎప్పుడు చేసుకోవాలి, ఆ పండగల్లో ఏ రకమైన వ్రతం చేసుకోవాలి, లేకపోతే ఈ ఆ పండగ విధానం ఏంటి, ఎందుకు చేసుకోవాలి, దాని ప్రత్యేకత ఏంటి, ఇటువంటి అన్ని ప్రతిరోజు పంచాంగంతో పాటు ఆ రోజు విశిష్టత, ఆ పండగ ఉంటే పండగ యొక్క విశిష్టత, దాన్ని ఆచరించుకునే విధానము, దాన్ని దానికి సంబంధించి ప్రతిరోజు ముందు రోజే అన్ని గ్రూపుల్లోని పెట్టి పండగల యొక్క విశిష్టతని మనం అందరికీ తెలియజేస్తున్నాం. వాళ్ళకి తెలుసును, కొంతమంది కొంతమంది తెలియని వాళ్ళకి తెలుసుకుంటారు, తెలియని వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు దాన్ని అప్డేట్ చేసుకుంటారు. సో ఈ రకంగా అన్ని గ్రూపులకి చెప్తూ బ్రాహ్మణులో ఉన్నటువంటి మన పెద్దలు, మన తాతలు ముత్తాతలు చాలామంది చాలా సాక్రిఫైసెస్ చేసి వాళ్ళు చేసిన ఒక గొప్ప కార్యక్రమాలు మనం మననం చేసుకోవాలి. అలాంటి వాళ్ళు వాళ్ళందరి గురించి చిన్న రైటప్స్ కింద రాసి ప్రతి గ్రూప్కి మనం పెడుతున్నాం. సపోజ్ ఏ బాలసుబ్రహ్మణ్య గారు, లేకపోతే ఒక టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఇలాంటి వాళ్ళ పివి నరసింహారావు గారు, సో ఇలాంటి వాటి గురించి వాళ్ళ జీవిత చరిత్ర, లేకపోతే ఇది ద్రోణంరాజు శ్రీనివాస్ గారు, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఫాదరు, లేకపోతే ఇలాగే చాలామంది మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు. సో ఇలా వీళ్ళందరి గురించి మనము ఒక రైటప్స్ రాసి ప్రతి గ్రూప్లోని మనం వాళ్ళని మననం చేసుకుంటాం. అలాగే అంటే లేడీస్ వరకు వచ్చేటప్పటికి, మహిళల వరకు వచ్చేటప్పటికి మంచి మంచి వాళ్ళందరూ అంటే ఇప్పుడు సింగర్స్ ఉన్నారు. ఆ సింగర్స్తో పాటు తర్వాత మంచి మంచి యాక్టర్స్, సంగీత కళాకారులు, తర్వాత సినీ కళాకారులు, అనేక రకమైన. సో వీళ్ళందరి గురించి మనము మననం చేసుకోవాలి. వాళ్ళకి గురించి తెలుసుకుని మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా మన వాళ్ళ గురించి, వాళ్ళ ప్రత్యేకత, వాళ్ళు చేసే మంచి పనుల గురించి చెప్పాలి. సో that ఏంటంటే ఇది ఒక ఇన్స్పిరేషన్ కింద వాళ్ళు తీసుకుని వాళ్ళు కూడా ఆచరి ఆచరించాలని కోరుకుంటున్నాను. ప్లస్ వాళ్ళు
అంటే ఇప్పుడు ప్రవచనకర్తలు ఉన్నారు, అందరినీ ఉద్ధరించడానికి పాపం వారు ఆధ్యాత్మిక విషయాలు ఎన్నో చెబుతున్నారు.
అవును
కానీ ఆ ప్రవచనకర్తల మీద కూడా అసభ్యకర పదజాలంతో కొన్ని వీడియోస్ ఈ మధ్య వచ్చినాయి.
అనేక రకాలు
అలాంటి వాటిలో మనం ఏం చేద్దాం, ఏ రకంగా టేకప్ చేద్దాం అనేది.
ఖండించాలి ఖండించాలి ఖండించడం ఒకటే కాకుండా వీటి గురించి మనం న్యాయం అంటే న్యాయపరంగా కూడా చట్టపరంగా వాళ్ళ మీద మనం వాళ్ళ మీద కొంచెం ఇనిషియేట్ తీసుకోవాలండి. ఇనిషియేటివ్ ఎలా తీసుకోవాలంటే వాళ్ళకి జరిగింది ఏంటంటే వాళ్ళ ముందుకొచ్చి మనకు చెప్తే వాళ్ళకి ఏ రకంగా ప్రాబ్లం, ఫైనాన్షియల్గా ప్రాబ్లం అన్నా దాన్ని మనం ఏదో రకంగా మనం అరేంజ్ చేసి వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా సరే న్యాయపరంగా.
అంటే వాళ్ళు ప్రవచనకర్తలు స్వయంగా మమ్మ తమని తమను ప్రొటెక్ట్ చేసుకుంటూ ఏ కేసు వేయమంటే వేయరు, వాడు ఉపేక్షిస్తారు. వాళ్ళ ఉన్నకి ఉన్న వైరాగ్య ప్రవృత్తితోటి వాళ్ళు చేయరు. కానీ హిందూ ధర్మానికి జరిగే నష్టం నివారణ కొరకు మనమే దాన్ని టేకప్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి కదా ఏదైనా సంఘం ద్వారా
సో అంటే బీయింగ్ ఏ సంఘం కింద మనం తప్పకుండా వీటిని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ మీద కొంచెం చట్ట చట్టపరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే విధంగా మనం తప్పకుండా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లోనే కానీ తెలంగాణ కానీ ఏ ఎక్కడైనా సరే ఏ రాష్ట్రంలో జరిగినా సరే ఇక ముందు ఇలాంటివి జరిగితే ఇదం బ్రాహ్మణంతో కలిసి బ్రాహ్మణ సమాఖ్య కలిసి పనిచేయడానికి న్యాయపరంగా చట్టపరంగా అనేక ఏ రకంగా అయినా సరే కలిసి పనిచేయడానికి మేము సదా సిద్ధంగా ఉన్నాము.
టేకప్ చేద్దాం.
ఇది ఒకటి సార్. ఇప్పుడు న్యాయపరంగా మీరు ఇంకో మంచి ఈ విషయం చెప్పారు. ఈ మధ్యన జరిగినటువంటి కాకినాడ ఇష్యూ కాకినాడ ఇష్యూ వచ్చేటప్పటికి ఇప్పుడు అక్కడ జరిగిన వెంటనే మన గ్రూప్లోనే మన టీంలో టీం మెంబర్ ప్లస్ మన కోర్ మెంబర్ని ఒక ఒక మిత్తిపాటి రామమ్మ గారని నేను అక్కడ పంపించి అడగడం జరిగింది. సో వాళ్ళిద్దరి మధ్య ఏదో కాంప్రమైజ్ జరిగింది కాంప్రమైజ్ జరిగింది ఇంకా మేము ఫర్దర్గా మేము ముందుకెళ్ళాము అంటే రెండు మూడు సార్లు అడిగి మనం వెనక్కు రావడం జరిగింది. అయినప్పటికీ అది చాలా బాధాకరము. అది అక్కడితో అయిపోలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అలా వాళ్ళకి అంత అవకాశం మనం ఇవ్వకూడదు, ఏ రకంగానైనా చట్టపరంగా తీసుకోవాలి. సో అది జరిగింది. అది జరిగిన వెంటనే బిక్కబోల్ అనేది ఇంకో నెక్స్ట్ ఇన్సిడెంట్ ఇంకొకటి జరిగినట్టుంది. సో ఇటువంటి ఇష్యూస్ మీద మనం ఇంకొంచెం స్పీడ్గా ఇంకొంచెం వాళ్ళని కలిసి వాళ్ళకి మన ధైర్యం చెప్పి మీకు మేము ఉన్నాము, అనవసరంగా మీరు మీ యొక్క విలువలు మనం కాపాడుకుంటూ తర్వాత మీ యొక్క మర్యాదను తగ్గించుకోకుండా వారి మీద చట్టరీత్యా ఇచ్చేయడానికి మీ మీ వెనకాల ఉన్నాము అని చెప్పి బ్రాహ్మణ సమాఖ్య ఇదం బ్రాహ్మణంతో కలిసి పనిచేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ రోజు నుంచి మనం కలిసి పనిచేద్దాం సార్.
ఇక్కడ దర్శనం వెంకటరమణ శర్మ గారు అని చెప్పి ఉన్నారు, దర్శనం పత్రిక సంపాదకులు.
అవును సార్, ఆయన కూడా మంచి
చాలా ఫెరోసియస్గా బ్రాహ్మణ అభిమానానికి ఎక్కడ అడ్డు తగిలినా అభ్యంతరం కలిగినా పోరాడుతూ ఉంటాడు.
ఎస్ సార్, అలాంటి వాళ్ళు అభినందనీయుడు, మంచి చాలా మంచి మంచి యాక్టివిటీస్ చేస్తుంటారు సార్.
మంచి అభినందనీయుడు, ఇక్కడ
ఆయన మనకి role model role model sir.
మార్గదర్శకుడే.
ఇది ఒకటి సార్. రెండోది, మనకి బ్రాహ్మణ బ్రాహ్మణులను చాలామంది ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చే వరకు కూడా పెళ్లి చేసుకోవటం లేదు. అంటే ఇది చాలా ఎందుకు ఇంపార్టెంట్, బ్రాహ్మణ్యం నించోవాలంటే బ్రాహ్మడు నించోవాలి అంటే ముందర తొందరగా ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కల్లా పెళ్లి చేసుకోవడము. సో పెళ్లి చేసుకోవాలంటే ముందర ఒక ఒక కుటుంబము, ఒక కుటుంబంలోని ఒక పెద్ద వాళ్ళ మాట వినడం, ఒక ఒక డిసిప్లైన్డ్గా ఉండడం, ఇరవై ఇరవై సంవత్సరాలు పెళ్లి చేసుకోవడం, పిల్లలు కనడం, ఈ సో ఈ కుటుంబ వ్యవస్థ అనేది మనం ఫాలో అవ్వాలి. ఈ ఫాలో అవ్వాలి అవ్వాలి అనే విషయం నలుగురికి ప్రతిరోజు మనం ఏదో రకంగా ఏదో మెసేజ్ రూపంలో మనం చెప్తూ ఉండాలి. సో that అంటే చెప్తూ ఎందుకు ఉండాలి అంటే ఈ రోజుల్లోని ఒకప్పుడు మన చిన్నప్పుడు మన అమ్మగారికి లేకపోతే మా నాన్నగారికి పన్నెండు సంవత్సరాలు లేకపోతే ఎనిమిది సంవత్సరాలు ఉన్న టైంలో మా మదర్కి అయితే పన్నెండు సంవత్సరాలకు మ్యారేజ్ అయింది, మా నాన్నగారికి ఏమో పద్దెనిమిది సంవత్సరాలకు మ్యారేజ్ అయింది. అప్పుడు బాల్య వివాహాలు అయినప్పటికీ అత్తగారు చిన్నప్పుడు ఆ చిన్నప్పుడే రావడం వల్ల కూతురుతో సమానరాలుగా ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న పద్ధతులన్నీ చెప్పి అలాగే కూతురుతో సమానంగా అన్నీ నేర్పించి ఆవిడకున్న సంస్కృతి సాంప్రదాయాలన్నీ నెక్స్ట్ జనరేషన్స్కి అలా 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 వచ్చేవి. అవి ఎందుకు ఈ మధ్యన సన్నగిల్ సన్నగిల్లుతున్నాయి. సో దాన్ని తగ్గకుండా మన కుటుంబ వ్యవస్థను బలోపేతం చేయడానికి బ్రాహ్మణ సమాఖ్య ఎప్పుడు ముందుంటుంది. సో ఆ విషయంలో కూడా మనం గట్టిగా కృషి చేయాలని చెప్పేసి నేను బ్రా ఇతం బ్రాహ్మణతో కోరుకుంటూ కలిసి పనిచేద్దాము.
అలాంటి లోపాలు ఉండబట్టే ఈ జిహాదీ ఇలాంటివి జరిగే అవకాశాలు జరుగుతున్నాయి.
ఇలాంటివి జరుగుతున్నాయి.
లవ్ జిహాదులు జరగడానికి కారణం ఆ ఉమ్మడి కుటుంబాలు, ఆ సాంప్రదాయం తన నెక్స్ట్ జనరేషన్స్కి ఇచ్చే అవకాశాలు లేకపోకుండా మనం మన పిల్లలతో ఎవరి వాళ్ళు స్ప్లిటప్ అయిపోయి ఉండటం వలన పిల్లల్ని పట్టించుకునే వాళ్ళు లేక పిల్లలు బయట ఎవరితో తిరుగుతున్నారో తెలియని పరిస్థితుల్లో ఈ లవ్ జిహాదులకు గురవుతున్నారు.
Yes sir. విచ్ఛిన్నం. Yes sir. Yes sir. Yes sir. పరిస్థితుల్లో ఉంది. Yes sir.
ఈ లవ్ జిహాదులకి లో కూడా మనం మన ఆడపిల్లలకి ఆ వాటి వలన జరిగే విపరీత అనర్థాలు ఏమిటనేది బాగా ఎన్లైట్ చేసి వాళ్ళకి అర్థమయ్యి చెప్పాల్సిన పరిస్థితి ఉన్నాయి.
అనర్థాలు చెప్పాలి,
వాళ్ళు ఇరుక్కుపోయి జింకల మాదిరి బలైపోయిన తర్వాత ఏమి చేయలేని పరిస్థితులు వస్తున్నాయి.
చేయలేని పరిస్థితుల్లో ఉంది సార్. ఇది ఒకటి సార్. ఇది కాకుండా యువతకి నేను బ్రాహ్మణ చేయూత మరియు ఉద్యోగ అవకాశాలు, న్యాయ సలహాలను గ్రూప్ పెట్టాం సార్. ఆల్మోస్ట్ రెండు వేల మంది ఉన్నారు. రెండు వేల మందిలో ఆల్మోస్ట్ ఎవ్రీడే నేను ఒక three hundred four hundred post చేస్తుంటాం ప్లేస్మెంట్స్ అన్నీ అక్కడ ఇక్కడ తీసుకొచ్చి అక్కడ ఎంప్లాయర్స్ని కూడా అందులో పెట్టి వాళ్ళందరికీ రకరకాలుగా హెల్ప్ చేస్తాం. దాని నుంచి కూడా ఆల్మోస్ట్ మంచిగానే రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళు కూడా సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది కాకుండా బ్రాహ్మణ మహిళా సమాఖ్య అని పెట్టాను సార్. ఎవ్రీడే అందులో విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, తిరుప్పావై ఇవన్నీ అందులో చదువుతారు సార్. ప్లస్ ఎవరింట్లో నోము జరిగినా, ఏ నోము జరిగినా, నందికేశ నోముగా లేకపోతే వేరే నోము, ఆ నోము ఈ నోము దాంట్లో పెట్టమని చెప్తున్నాను. ఎందుకు పెట్టాలి అంటే ఏదో పెడతారు నలుగురు వస్తారు అనేది పాయింట్ నెంబర్ వన్ అయితే, పాయింట్ నెంబర్ టూ ఏంటంటే ఈ నోములు అనేవి మనం చేసుకోవాలి, నలుగురిని పిలవాలి, నలుగురికి ఇలా పెట్టాలి, నలుగురితో హ్యాపీగా ఉండాలి. పసుపు కొమ్ముల నోము, పసుపు కొమ్ము నోములు ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు పెట్టి చేసుకోవాలి, ఇవన్నీ మన ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో దసరాకు ముందు మంచి జాతర చేస్తారు. సో అలాంటిది అక్కడ పసుపు కొమ్ముల నోముని దసరా ముందు ఆ ద తొమ్మిది రోజులు ఇలాంటివన్నీ మనం ఎప్పుడూ మర్చిపోకూడదు సార్.
లక్షవత్తున్నాము, నందికేశ్వరము.
లక్షవత్తుల నోము, నందికేశ్వర నోము ఇలాంటి ఇలాంటివి ఎప్పుడూ మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఇవి మన తరతరాల నుంచి వచ్చినటువంటి ఈ సంస్కృతి సాంప్రదాయాలు, ఈ పండగలు అనేవి మనం తప్పకుండా చేసుకోవాలి, వాటి సంస్కృతి కాపాడుకోవాలి. కాపాడుకున్న రోజు మన ఇల్లు, మన కుటుంబ వ్యవస్థ ఇవన్నీ తప్పకుండా నించుంటాయి.
సో మన బ్రాహ్మణ్యం కూడా నించుంటుంది. మన బ్రాహ్మణ్యం నించుంటే మన హిందూ ధర్మం నించుంటుంది. కాబట్టి మనం మంచిగా హ్యాపీగా ఉండాలి అంటే ఇవన్నీ పాటించక తప్పదు, పాటించాలి. కాబట్టి వీ వీటన్నిటికీ పటిష్టానికి ఇదం బ్రాహ్మణతో కలిసి మనం బ్రాహ్మణ సమాఖ్య కలిసి పనిచేస్తుంది.
ఇప్పుడు మీ బ్రాహ్మణ సమాఖ్య బ్రాంచెస్ విజయ విజయవాడ, విశాఖపట్నము
విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం అండ్ జంగారెడ్డిగూడెం
ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. మిగతా జిల్లాల్లో కూడా ఈ కమిటీ మెంబర్స్ అనేది ఉన్నారు.
ఉంది. ప్లస్ బ్రాహ్మణ సమాఖ్య అనేది ప్రతి జిల్లాలోనే వాళ్ళకి సమూహాలు ఉన్నాయి. ప్రతి జిల్లాలోనే సమూహాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ప్రతి జిల్లాలోనే ఐదు వేల మంది ఉంటారు మన సమూహంలోనే.
సరే, మంచి విషయాలు చెప్పారు. మీ బ్రాహ్మణ సమాఖ్య చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, బ్రాహ్మణ సంస్కృతి సంస్కృతి సాంప్రదాయం నిలబెట్టడానికి చేస్తున్న కార్యక్రమాలు, ఒక న్యాయవాదిగా మీరు ఉచిత న్యాయము, న్యాయ పరిజ్ఞానం పది మందికి, న్యాయవాదులకి, ఇటు సామాజిక పరి సమాజంలో అందరికీ తెలిసేట్టుగా ఒకటి చేస్తూ కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఇదం బ్రాహ్మణతో మీరు సహకారంతో ఈ ఎఫిలియేషన్ తోటి మీరు ఈ కార్యక్రమాలు ఇక ముందు చేద్దాం అంటున్నందుకు చాలా సంతోషం.
తప్పకుండా sir.
ఇదం బ్రాహ్మణ్ కూడా అశ్విని సేవా కార్డు అని చెప్పి ఒక మెడికల్ సంక్షేమ కార్యక్రమం స్టార్ట్ చేశాము.
Yes sir.
ఇప్పుడు ఇక్కడ దాదాపు ముప్పై హాస్పిటల్స్ పైన హైదరాబాదు, తెలంగాణ ఏరియాలో ఎంపానల్మెంట్ అయినాయి. ఓ పదిహేను హాస్పిటల్స్ పైన ఏపీ విజయలో కొన్ని హాస్పిటల్స్ ఎంపానల్మెంట్ అయింది.
Yes sir.
ఈ అన్ని హాస్పిటల్స్లో కూడా in patient, out patient treatment, diagnostic, doctors consultation వీటన్నిటిలో కూడా టెన్ టు ఫిఫ్టీ పర్సెంట్ దాకా డిస్కౌంట్ ఇచ్చేట్టుగా మేము ఇదం బ్రాహ్మణ్ తోటి ఆ హాస్పిటల్స్ ఎంప ఒక అండర్స్టాండింగ్ ఎంఓయూలో ఎంటర్ అవ్వటం జరిగింది. మన అశ్విని సేవా కార్డు ఒక్కొక్క కుటుంబం కేవలం రెండు వందల రూపాయలు పేమెంట్ చేస్తే, చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళ వాళ్ళ వివరాలతోటి వాళ్ళకి ఇమీడియట్గా సెకండ్ డే డిజిటల్ కార్డు ఇవ్వడం జరుగుతుంది.
Sir
దాని ద్వారా ఈ పర్టికులర్ డిస్కౌంట్ వాళ్ళు పొందొచ్చు. ఏ ప్రైవేట్ హాస్పిటల్స్లో అయినా క్యాష్ పేమెంట్ చేసే చోట ఇలాంటి డిస్కౌంట్ పొందొచ్చు. సరే, ఇలాంటి సంక్షేమ కార్యక్రమం ఒకటి టేకప్ చేసి చేస్తున్నాము. అది మీ బ్రాహ్మణ సమాఖ్య ద్వారా కూడా ముందుకు తీసుకెళ్ళండి, అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది.
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
ఈ అందరికీ ఇవాళ రేపు ఇన్సూరెన్స్ ఉండట్లేదు, ఇన్సూరెన్స్ పేమెంట్ ప్రీమియం కట్టే పరిస్థితుల్లో కూడా లేవు.
క్యాష్లెస్.
ఏదైనా హాస్పిటల్లో అయితే లక్షల రూపాయలు పేమెంట్ చేయాల్సి వస్తుంది. అలా ల్యాక్స్లో పేమెంట్ చేసేటప్పుడు ఓ twenty percent discount, thirty percent discount అంటే that will become a heavy amount. వాళ్ళకి హెవీ మంచి మంచి రిలీఫ్ ఇచ్చినట్టు అవుతుంది, ఆ అవసరానికి ఉపయోగపడుతుంది.
Yes sir. Yes sir.
అట్లాగే మిగతా సంక్షేమ కార్యక్రమాలు మీరు చేస్తున్నట్టుగానే మ్యాట్రిమోనీ కానీ, ఎంటర్ప్రెన్యూర్స్ కానీ లేకపోతే జాబ్స్ కానీ, ఈవెన్ ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అపీర్ అయ్యే అభ్యర్థులకి కోచింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అలాగే విద్యాప్రదాన్ని చెప్పి విద్యార్థులకి ఆర్థిక సహాయం చేస్తున్నాము ఇదం బ్రాహ్మం ద్వారా. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము. ఇటువంటివన్నీ మొత్తం ఇరు రాష్ట్రాల్లో కూడా అందరికీ మన బ్రాహ్మణులకి అవసరమైన వారికి అందిపుచ్చుకోవాలని చెప్పి మనం కోరుకుంటూ మన రెండు సమాఖ్యల ద్వారా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్దాం.
ఈ సేవలు విస్తరిస్తుంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.